చకచకా లేవడం, హడావుడిగా బ్రష్ పేస్ట్ అందుకోవడం, పళ్ళకేసి బరబరా రుద్దడం, బ్రష్ చేశామా, ముఖం కడుక్కున్నామా, కాఫీ లేదంటే టీ తాగామా, పొద్దున్న లేవగానే ప్రతి ఒక్కరూ చేసేది ఇదే. కానీ మనం వాడుతున్న పేస్ట్ సంగతేంటి? అది మంచిదేనా? బ్రాండెడ్ మార్కెట్లో ఫేమస్ అయినంత మాత్రాన మంచిది కావాల్సిన అవసరం లేదు కదా. టూత్ పేస్ట్లలో హానికర రసాయనాలు ఉన్నట్టు తాజాగా తేలింది.
మీ టూత్ పేస్టులో ఉప్పుందా అనే యాడ్స్ చూసి ఉంటాం. ఉప్పు మాత్రమే కాదు, ప్రమాదకర రసాయనాలు ఉన్నట్టు తేలింది. మనం వాడుతున్న టూత్ పేస్ట్ అనుకున్నంత మంచిదేమీ కాదు. లేవగానే ఖాళీ కడుపుతో ఉండగా నోట్లోకి పోయేది టూత్ పేస్ట్. టూత్ పేస్ట్ కదా, బయటికి ఉమ్మేస్తాం కదా, ఏం కాదులే అనుకుంటే పొరపాటే. లాలాజలం రూపంలో అది ఖచ్చితంగా పొట్టలోకి వెళ్తుంది. ఎంటీ స్టమక్ లోకి హానికర రసాయనాలు వెళ్తే తీవ్ర ఆరోగ్య ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. మనం రెగ్యులర్ గా వాడుతున్న టూత్ పేస్టులో విషపూరిత లోహాలు ఉన్నాయని అమెరికాకు చెందిన ఓ సంస్థ అధ్యయనంలో తేలింది. లీడ్ సేఫ్ మామా అనే అమెరికన్ ఆర్గనైజేషన్ టూత్ పేస్ట్లపై పరిశోధన చేసింది. మార్కెట్లోని ఫేమస్ బ్రాండ్లన్నింటినీ పరీక్షించింది. యాభై ఒక్క రకాల టూత్ పేస్ట్లను తీసుకుని వాటి తయారీ, అందులో వాడుతున్న వాటిపై పరిశోధనలు చేసింది. ఈ అధ్యయనంలో దిగ్భ్రాంతికర అంశాలు బయటపడ్డాయి. ఇండియాతో పాటు ప్రపంచవ్యాప్తంగా మార్కెట్లలో పాపులర్ అయిన టూత్ పేస్ట్ల తయారీలో సీసం, ఆర్సెనిక్, మెర్క్యూరీ, కాడ్మియం లాంటి భారలోహాలు ఉన్నట్లుగా గుర్తించింది. ఇది సాధారణ టూత్ పేస్ట్లలో మాత్రమే కాదు, ప్రసిద్ధి చెందిన టూత్ పేస్ట్ బ్రాండ్స్లలోనూ ఉన్నాయి. సీసం, ఆర్సెనిక్, మెర్క్యూరీ, కాడ్మియం లోహాలు సాధారణంగానే మానవ శరీరానికి హాని కలిగిస్తాయి. అటువంటిది రోజు దాన్ని మన శరీరంలోకి పంపిస్తే ఏంటి పరిస్థితి? తీవ్ర పరిణామాలకు దారితీస్తాయి. ముఖ్యంగా చిన్న పిల్లలపై దుష్ప్రభావాలు కలిగిస్తాయి. ఈ లోహాలు చర్మం, నరాల సమస్యలు, డయాబెటిక్, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నవారికి ప్రమాదకరంగా పరిణమిస్తాయి. టూత్ పేస్ట్ కొనే ముందు ఒక్కరు కూడా అందులో ఉండే ఇంగ్రీడియంట్స్ ను పరిశీలించరు. మహా అయితే మ్యానుఫ్యాక్చరింగ్, ఎక్స్పైరీ డేట్స్ చూస్తారంతే. ఇప్పటికైనా ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు ఎక్స్పర్ట్స్.